క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
April 11 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. నేను వారికి దేవుడనై యుందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడును యెహోవాను గూర్చి బోధనొందుదుము అని తమ పొరుగువారికి గాని తమ సహోదరులకు గాని ఉపదేశము చెయ్యరు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడనూ జ్ఞాపకము చేసుకొనను. కనుక అల్పులేమి ఘనులేమి అందరూ నన్నెరుగుదురు. యిర్మీయా 31వ అధ్యాయం 34వ వచనం. ఒక నిజం ఏమిటంటే, ఈ లోకంలో దేన్ని మనం ఎరగకపోయినప్పటికీ ప్రభువుని ఎరిగినవారు. ఈరోజు ఈ వాగ్దానం మన అనుభవంలోకి వచ్చింది. ఇది చిన్న వాగ్దానమేమీ కాదు. క్రీస్తు శకం ప్రారంభమయ్యాక మనలో ఒక సాధారణమైన చిన్న విశ్వాసి కూడా యేసుక్రీస్తులో దేవుణ్ణి తెలుసుకోగలుగుతున్నాడు. మనం తెలుసుకోవాలన్నంత పూర్తిగా కాకపోయినా నిజంగా యథార్థంగా ప్రభువుని తెలుసుకున్నాం. ఆయన గూర్చిన సిద్ధాంతాలు మాత్రమే కాదుగాని ఆయనను మనం వ్యక్తిగతంగా ఎరుగుదము. ఆయన మన తండ్రి, మన స్నేహితుడు. మనం ఆయన గూర్చి నా ప్రభువు, నా దేవుడు అని చెప్పగలం. మనం ఆయనతో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నాం. ఆయన పరిశుద్ధ సాహచర్యంలో ఎన్నో సంతోషకరమైన సమయాలు గడుపుతాం. మన దేవునికి మనం ఏమాత్రం కొత్తవారం కాదు. పరలోక మర్మాలన్నీ ఆయన మనకు చెబుతాడు. సృష్టి నేర్పించే పాఠాల కంటే ఈ మాటలు ఎంతో విలువైనవి. రక్త మాంసాలు కలిగిన ఏ మనిషి పరలోకపు తండ్రిని కూర్చిన ఈ ఆత్మీయ పాఠాలు మనకు నేర్పించలేడు. ఆ పరలోకపు తండ్రి ఎవరో మన హృదయాలకు అర్థం అయినట్లు యేసుక్రీస్తే చేశాడు. దేవుడే తనకు తానుగా మనకు బయలుపరుచుకుంటే మనకు రక్షణ జ్ఞానం కలుగజేసే జీవజలధారులు మనకు దొరికినట్లే కదా. నిత్య జీవితం సంపాదించుకోవటం అంటే దేవుణ్ణి తెలుసుకోవటమే. దేవునితో కలిసి మెలిసి జీవించటం మనం నేర్చుకున్నాం అంటే మనం అందుకోబోయే పరలోక మహిమ జీవితానికి రుజువు సంపాదించినట్టే. నా ప్రాణమా, ఈ జ్ఞానంలో ఆనందించు. ఈ రోజంతా నీ దేవుణ్ణి ఘనపరచు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.